శ్రీధర్ అన్న మమ్మల్ని క్షమించు, అక్కున చేర్చుకోండి. వైసీపీలో చేరి తప్పు చేశాం, వైసీపీకి రాజీనామా చేస్తున్నాం. నెల్లూరు నగర మేయర్ శ్రవంతి. వైసీపీకి రాజీనామా చేస్తున్న ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా నాకు కార్పొరేటర్ టికెట్ను శ్రీధర్ రెడ్డి ఇచ్చారు. అంతేగాక మేయర్ను చేశారు. మాలాంటి ఎందరో కార్యకర్తలకు రాజకీయ అవకాశాలు కల్పించారు.
రాజకీయాల్లో నాకు ధైర్యాన్ని ఇచ్చారు శ్రీధర్ రెడ్డి. వైసీపీని వీడినప్పుడు కూడా ఆయనతోనే ఉంటానని స్పష్టం చేశాం. అప్పట్లో అధికార పార్టీ నేతల ఒత్తిళ్లతో వైసీపీలోకి వెళ్లాల్సి వచ్చింది. శ్రీధర్ రెడ్డిపై విమర్శలు చేయాలని అక్కడి నాయకులు మాపై ఒత్తిడి తెచ్చారు. శ్రీధర్ రెడ్డిని ఒక మాట కూడా మాట్లాడలేదు. మా తప్పులను శ్రీధర్ రెడ్డి మన్నించి మమ్మల్ని హక్కున చేర్చుకోవాలని కోరుకుంటున్నాం.
తెచ్చుకుంటారని నమ్మకం ఉంది మేడం. అంటే కష్టకాలం వదిలేశారు కదా, ఒత్తిళ్ళు
అంటే ఇప్పుడు
ఒక ఒక నిమిషం,
ఒత్తిళ్ళు అంటున్నారు, కేసులు అంటున్నారు. అయినా కూడా కొందరు కేసులు కేసులు దాకా పెట్టించుకున్నారు, జైలు కూడా పోయి వచ్చిన పరిస్థితి.
నేను చెప్తాను నేను చెప్తాను
మీరు మాత్రం అలాంటి పరిస్థితి లేకుండా మీరు అతను
మీ సొంత
అన్న
వదిలేసేసి
స్వీయ నిర్ణయం
ఒక
నిర్ణయం తీసుకొని
తీసుకొని ఆయన కష్టకాలంలో రోడ్డును వదిలేశారు మీరు. మీ మీద ఉన్న అపవాది ఏ మీకు అందరాని అందరం
ఇప్పుడు అక్కును చేర్చుకుంటారని.
నేను చెప్తాను.
ఎక్కించినటువంటి శ్రీధరాన్ని మీరు నడి రోడ్లో వదిలేశారు కష్టకాలంలో. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాం మేము, అధికారం వచ్చింది కాబట్టి అంటారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం మీరు కాదు, మేడం గారు చెప్పాలి.
మేము అన్న ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ రిక్వెస్ట్ చెప్తా
ఆహా, మేడం గారు చెప్పాలి,
చెప్తాను
చెప్తా
మేయర్ గారు
చెప్తాను
నేను చెప్తాను, తర్వాత మేయర్ గారు కూడా చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్ రిక్వెస్ట్
సరే సరే చెప్తాను చెప్తాను.
మేయర్ గారు మాట్లాడాలి తర్వాత.
మేము ఒకటే చెప్తున్నాం, అధికారం కోసం ఆ రోజు మేము పాకులాడలేదు. నా గురించి, మా సతీమణి శ్రవంతి గారి గురించి మీ అందరికి కూడా తెలుసు. అధికారం కోసం, డబ్బు కోసం పాకులాడేటువంటి మనస్తత్వం నాకు లేదు. నేను ఇందువరకే చెప్పా, శ్రీధరన్న దగ్గరే రాజకీయ పాఠాలు నేర్చుకున్నా. నేను కాదు, శ్రీధరన్న దగ్గర ఉండే ఎవ్వరూ కూడా డబ్బు కోసం, అధికారం కోసం వెంపర్లాడేటువంటి పరిస్థితి లేదు. శ్రీధరన్న నమ్ముకొని ఉంటే ఆ కార్యకర్తలకి డబ్బు కానీ, కుటుంబ సంక్షేమం కానీ, పదవులు కానీ వాటంతటా అవే వస్తాయనేటువంటి విషయం అందరికీ తెలుసు. దానికి నేను కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న చాలామంది ఇప్పటికే జరిగి ఉంది, అది అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి డబ్బు కోసం కానీ, అధికారం కోసం కానీ పాకులాడే మనస్తత్వం, ఆలోచన మాకు కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న ఏ వ్యక్తికి కూడా ఎప్పుడు లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. అయితే మేము ఈరోజు ఇప్పటిదాకా అక్కడ ఎందుకున్నారు అంటే దానికి సమాధానం కూడా చెప్పడం జరిగింది.
పరిస్థితుల వల్ల అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి తప్ప ఆ విషయం శ్రీధరన్న కూడా తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా.
ఒకటి జయవర్ధన్ గారు, ఒకటి మీరు శ్రీధర్ రెడ్డిని నమ్మక ద్రోహం చేశారా లేదా, అది ఒకటి.
అందువల్లే ఒక నిమిషం, ఖచ్చితంగా మేము తప్పు చేశామనేటువంటి విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ ఈ విలేకరుల సమావేశం. మేము ఇంతవరకు శ్రీధరన్నతో కూడా మాట్లాడలేదు, వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడలేదు. ఆ అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం తప్ప మమ్మల్ని వారు అంతకు ముందు ఒక కుటుంబంలో సభ్యుడిగా ఏ విధంగా పదిహేను సంవత్సరాలు చూసుకున్నారో అది చేయమని, అది ఆ అవకాశం కల్పించమని మాత్రమే మేము అడుగుతున్నాం. అధికారం కావాలని చెప్పి మేము అడగటం.